ఈశ్వర్ రెడ్డి సార్ గారు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాను. పిఆర్టీయు శంకరంపేట మండల అధ్యక్షులు హరిబాబు సార్ గారు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాను. శంకరంపేట మండల ఎస్టీయు ప్రధాన కార్యదర్శి గారు సత్యనారాయణ సార్ గారు కూడా వేదికపైకి రావాలని కోరుతున్నాను. మన పాఠశాల వార్షికోత్సవానికి ఇచ్చేసినటువంటి ఉపాధ్యాయ మిత్రులు, ఉపాధ్యాయుని గాళ్ళకు మరియు సిఆర్పిలకు స్వాగతం, సుస్వాగతం. అలాగే గ్రామ పెద్దలు, గ్రామం నుంచి వచ్చినటువంటి తల్లిదండ్రులు, ఎస్టీయు జిల్లా అసోసియేట్ అధ్యక్షులు సార్ గారు వేదికపైకి రావాలని కోరుచున్నాను.
అందరూ వేదిక మీదకి వచ్చి సార్లు అందరూ బ్యాడ్జ్ ధరించాలని కోరుతున్నాం. బాలరాజ్ సార్ పైకి రండి ఒకసారి. బ్యాడ్జెస్ ధరించాలి అందరూ వచ్చి సార్లు అందరూ. మేడం స్వప్న మేడం గారు మీరు కూడా, Mahender sir, Srinivas sir, Damodar sir అందరు వేదిక మీదకి రావాలి, బ్యాడ్జెస్ అందరు ధరించాలి. అన్నపూర్ణ మేడం గారు, చంద్రశేఖర్, శ్రీను సార్ పైకి రండి. సార్ పెట్టండి మేడం, మేడం పెట్టండి. రామా ముందు బ్యాడ్జెస్ ధరి రా. మీ దగ్గర.
ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. మనమంతా లేచి నిలబడదాం. గణపతి సార్.
అరే అరే గిమన్ లేమర్రా, మధ్యలోకే లేవమర్రి,
శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మధ్యలోకే లేవురి, గలా లేపు తెలంగాణ చెప్పు.
అగజానక పద్మ గజాననం మహర్నిశం అనేకదంతం భక్తనం ఏకదంతం ఉపాస్మహే.
అరే మొత్తం లేపు.
సరస్వతి మాత శ్లోకం.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్రా విశాలాక్షి పద్మకేసరవర్ధిని నిత్యం పద్మాలయాం దేవి సమం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ.
ఎవరు అందరూ వారికి కేటాయించినటువంటి సీట్లలో కూర్చోండి. అలాగే వేదిక పైన ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం కూడా వారికి కేటాయించినటువంటి సీట్లలో కూర్చోమని కోరు. నేటి వార్షికోత్సవ కార్యక్రమాన్ని మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కొనసాగించాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు మన ప్రాథమిక పాఠశాల అగ్రహారం వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి మన మండల విద్యాధికారి పుష్పవేణి మేడం గారికి, అట్లాగే మన జిల్లా ఎస్టీయు అధ్యక్షులు పోచే సార్ గారికి, అట్లాగే జిల్లా P P R T U T G Parameshwar Reddy sir గారికి, అట్లాగే ఎస్టీయు మండల అధ్యక్షుడు సత్యనారాయణ సార్ గారికి, అట్లాగే పిఆర్టీయు మండల అధ్యక్షుడు హరిబాబు సార్ గారికి, అట్లాగే జిల్లా అసోసియేట్ అధ్యక్షులు మన శివప్రసాద్ సార్ గారికి, అట్లాగే వాగిట్టపల్లి నుంచి వచ్చినటువంటి హెచ్ఎం మహేందర్ రెడ్డి సార్ గారికి, అట్లాగే మిర్జాపల్లి విలేజ్ నుంచి వచ్చినటువంటి బాలరాజ్ సార్ హెచ్ఎం సార్ గారికి, కోయమారి తాండా హెచ్ఎం సార్ మెంగనేని శ్రీనివాస్ సార్ గారికి, అట్లాగే అంబాజీపేట హెచ్ఎం అన్నపూర్ణ మేడం గారికి, వివిధ పాఠశాల నుంచి వచ్చిన ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క మా పాఠశాల తరఫున ఈరోజు జరిగే ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం, అట్లాగే నా నమస్కారాలు. అట్లాగే ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు, అట్లాగే పిల్లలు, అట్లాగే మా స్కూల్ నుండి చదివి మళ్ళీ వేరే స్కూల్కి వెళ్ళినటువంటి సీనియర్ పిల్లలు పిల్లలందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. నేను ఈ పాఠశాలకి రెండు వేల పదిహేడులో రావడం జరిగింది. అప్పుడు ఇక్కడ ఎయిటీన్ స్ట్రెంత్ ఉండే. ఆ తర్వాత ఈ ఈ స్కూల్కి ఊరి నుండి ఒక బస్సు, ప్రైవేట్ బస్సుకు వెళ్ళేంత పిల్లలు, ఒక బస్సు నిండా వెళ్ళేంత మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్కి వెళ్తూ ఉండే. ఆ పిల్లలందరినీ ఇల్లు తిరిగి మేము అందరం కొంచెం మోటివేషన్ చేసి ఎస్ఎంసి చైర్మన్ నేను అందరూ కోఆపరేషన్ తోటి ఇల్లు తిరిగి పిల్లలందరినీ జమ చేసి ఈ స్కూల్కి ప్రైవేట్ స్కూల్ బస్సే రాకుండా చేసి స్కూల్ స్ట్రెంత్ని ఫిఫ్టీ టూ వరకు చేయడం జరిగింది నైన్టీన్లో. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ వరకు కూడా ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ ఉండే. ఈ పిల్లలు ఈ మధ్య గురుకులం అని ఒక చిన్న ఒక దాన్ని అక్కడికి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ తోటి చాలామంది ఫిఫ్త్ క్లాస్ పిల్లలు లాస్ట్ ఇయర్ గురుకులంకి వెళ్ళడం వల్ల ఈ ఇయర్ మా స్కూల్లో సంఖ్య ఇప్పుడు థర్టీ ఎయిట్గా ఉంది. వచ్చిన నేను వచ్చినప్పటి నుండి ఇక్కడికి నా వంతు కృషిగా, అట్లాగే మా స్కూల్లో పనిచేసిన చాలామంది ఉపా ఉపాధ్యాయుల కృషి వల్ల ఈ స్ట్రెంత్ మా స్కూల్లో మేము ఉన్నప్పటికంటే ఇప్పటికి స్ట్రెంత్ పెంచినామని గొప్పగా చెప్పుకుంటున్నాం మా స్కూల్ తరఫున. ఈరోజు యాన్యువల్ డే కార్యక్రమం చేయాలని మేము అనుకోవడం జరిగింది. అందుకు ఊరు వాళ్ళ సపోర్ట్ కూడా చాలా ఇవ్వడం జరిగింది. అట్లాగే పెద్దలు ఎంఈఓ మేడం గారు కూడా మేము అడగగానే మీ ఇష్టం వచ్చిన రోజు పెట్టుకోండి వస్తామని చెప్పడం జరిగింది. ఇక మా మిత్రులు అందరూ, సంఘ నాయకులు అందరూ కూడా విచ్చేసినందుకు మరొకసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో భాగంగా చిన్న చిన్న శ్లోకాలు అవి ఉన్నాయి, టూ త్రీ శ్లోకాలు వాడిన తర్వాత నరేందర్ సార్ ఫైవ్ మినిట్స్ వెళ్తారా? ఓకే ఓకే సరే సరే సరే. జిల్లా అధ్యక్షులు పోచే సార్ గారిని మాట్లాడాలని కోరుచున్నాను.
యాన్యువల్ ప్రోగ్రాం నిర్వహిస్తున్న ప్రధానోపాధ్యాయులు శివకుమార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల విద్యాధికారి పుష్పవేణి మేడం గారికి, సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ ఈ కార్యక్రమానికి గ్రామ నుంచి వచ్చేసిన మహిళా మేడమ్స్ అందరికీ పేరు పేరున మా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లల తల్లిదండ్రులు చాలామంది, అంటే పిల్లలు ఎంతమందిరో తల్లిదండ్రులు కూడా అంతమంది ఉండడం అనేది నిజంగా గర్వకారణం. దీనికి కారణం ప్రధానోపాధ్యాయుల కృషి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. యాన్యువల్ డే ప్రోగ్రాం అనేది ప్రాథమిక పాఠశాలలో నిర్వహించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత, అంటే ప్రాథమిక పాఠశాలలో నిర్వహించడం చాలా అరుదు. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని భుజాన వేసుకొని ప్రధానోపాధ్యాయులు నిర్వహిస్తున్నారంటే వారిని అభినందించక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలు నిజంగా ఎన్నో ఒక వేరే ఉద్యోగం సాధించాలంటే పెద్ద కష్టం కాదు, కానీ ఉపాధ్యాయ వృత్తిలోకి రావాలంటే ప్రభుత్వం చాలా జల్లెడబట్టి ఉపాధ్యాయ వృత్తిని వృత్తిలోకి ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. రెండు మూడు టెస్టులు పెట్టి అవి క్వాలిఫై అయిన తర్వాతనే ఉపాధ్యాయ వృత్తి అనేది స్వీకరించడం జరుగుతూ ఉంది. ఇదంతా పిల్లల తల్లిదండ్రులకు తెలియదు. చాలా గొప్ప మేధావులు ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలలో పదో తరగతి ఇంటర్మీడియట్ ఉద్యోగం రాని వారంతా ప్రైవేట్ పాఠశాలలో విద్యను బోధిస్తూ ఉంటారు. కానీ మన పాఠశాలలో మేధావి వర్గమే అంటే చాలా చదువుకొని పీజీలు చేసి బీఎడ్ ట్రే పిల్లల చదువు కోసం ట్రైనింగులు చేసి ఈ పాఠశాలకు ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ ఇట్టి విషయాన్ని గమనించి పాఠశాల అభివృద్ధి కోసం మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చదివిన చదివించినట్లయితే వారు అన్ని రంగాలలో ఆరితేరి భవిష్యత్తులో వారంతల వారు జీవించే విధంగా తయారవుతారని ఈ సందర్భంగా మీ తల్లిదండ్రులకు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు పిల్లలను అన్ని రంగాలలో ఆరితేరి విధంగా తయారు చేసి పంపించడం జరుగుతూ ఉంటుంది. మన మన ప్రైవేట్ పాఠశాలలో అయితే ఖాళీ వాళ్ళు చదువు చెప్తారు, ఇంటికి పంపుతారు, హోంవర్క్ చూస్తారు, అంతే, అంతవరకే ఉంటుంది. కానీ ఇక్కడ పిల్లవాని యొక్క మానసిక స్థితిని అర్థం చేసుకొని వాళ్ళు ఏ విధంగా చదివితే పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళకు చదువు ఎంతవరకు అవసరము, ఏ రంగంలో పిల్లవాడు చురుకుగా పాల్గొంటున్నారు అనేది ముందుగానే గ్రహించగలిగేవాడు మన ఉపాధ్యాయుడు. కాబట్టి తల్లిదండ్రులకు కోరేది ఏంటంటే మీ పిల్లలను మన పాఠశాలలో చదివించడం వల్ల మీ పిల్లల యొక్క భవిష్యత్తు బాగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా కూడా ఇదే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఇవాళ ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో మన పిల్లలు మంచి స్థాయికి ఎదగాలంటే ప్రభుత్వ పాఠశాలలోనే చదివించాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక ఇంకొకటి మన ఉపాధ్యాయులకి ఏంటంటే ఇక ఎమ్మెల్సీ ఎలక్షన్లలో అయితే ఇక ఎస్జిటిలో కూడా ఎమ్మెల్సీలో ఓటు హక్కు కావాలని నేను ఈ సందర్భంగా ఖచ్చితంగా కోరుతున్నా. ఎందుకంటే ఇరవై వేల పన్నెండు వేల మంది అయితే ఈజీగా కొనగలగచ్చు అనే ఉద్దేశం పొలిటికల్ లీడర్స్లో కలిగింది. కాబట్టి రేపు ఎస్జిటి ఉపాధ్యాయులకు కూడా ఎమ్మెల్సీ ఓటు హక్కు ఉంటే లక్ష మంది యాభై వేల మంది ఓటర్స్గా తయారవుతారు. యాభై వేల మందిని కొనగలిగే స్థితి, కొనగలిగే స్థాయి ఎవరికి ఉండదు. కాబట్టి మన ఈ స ఈ ఇప్పుడు మా పోరాటం అయితే ఎమ్మెల్సీలో ఎస్జిటి ఉపాధ్యాయులకు ఓటు హక్కు కల్పించాలనే పోరాటం తీసుకోవాలనే ఉద్దేశం ఈ ఈ మధ్యనే ఈ రోజే కలిగింది నాకు. దానిపైననే దృష్టి పెట్టి మరి ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉండి ఎమ్మెల్సీ ఓటు ఎస్జిటిలకు కలిగించే విధంగా మరి ఆ దిశగా మా సంఘం ప్రయత్నం చేస్తూ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Thank you sir. ఇప్పుడు మన జిల్లా అసోసియేట్ అధ్యక్షులు సార్ శివప్రసాద్ సార్ గారిని మాట్లాడాలని కోరుచున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు అగ్రహారం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మిత్రులు శివకుమార్ సారు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఈఓ మేడం పుష్పవేణి మేడం గారు, మా సంఘం ప్రధాన కార్యదర్శి అన్నగారు పోచన్న గారు, టీపీఆర్టీ అధ్యక్షులు, టీఆర్టీయు మా ప్రధాన కార్యదర్శి, మిగతా మిత్రులందరికీ, ముఖ్యంగా ఈ పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులందరికీ వార్షికోత్సవ శుభాకాంక్షలు. చిన్న పాఠశాల, అది ఏకోపాధ్యాయ పాఠశాలలో యాన్యువల్ డే జరుపుకోవడాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. చిన్న గ్రామం, తక్కువ సంఖ్యలో ఉండే పిల్లలు మేమేం చేసాంలే అనుకోకుండా శివకుమార్ సార్ ఛాలెంజింగ్గా ఇట్లాంటి కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని మా సంఘ పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఇందాక పోచన్న చెప్పినట్టు ప్రభుత్వ పాఠశాలలో ఎంతో క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నప్పటికీ విద్యార్థుల సంఖ్య తగ్గుతూ ఉంది. తల్లిదండ్రుల నుంచి ప్రైవేట్ పాఠశాలల్లో ఏదో ఉంది అనుకొని పంపించడం మానుకుంటే ప్రభుత్వ పాఠశాలలో సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల కూడా ప్రభుత్వ పాఠశాలల పట్ల తల్లిదండ్రులకు కొంత నమ్మకం కలుగుతుంది. నేను ఈ ఈ స్థానికుడిగా, ఈ ఈ మండలం వ్యక్తిగా ఈ ప్రభుత్వ పాఠశాల చూస్తున్నప్పుడు నాన్ లోకల్ టీచర్స్ మాకు ఒక అపోహ ఉండేది ఉండేది అని చెప్తున్నా, సిద్దిపేట నుంచి వచ్చేవాళ్ళు ఎంతసేపు ఎక్కువ దూరం నుంచి వచ్చిపోతారు కాబట్టి రావడం పోవడం కొంచెం ఇబ్బంది, స్కూల్ ఎలా ఉంటాయో అనే కొంత నుంచి ఈ తరం ఉపాధ్యాయుల ట్రెండ్ మారింది అని నేను గమనించిన విషయాన్ని చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇటీవల చూసినాం, బాలరాజ్ సార్ గారు ఇక్కడే ఉన్నారు, మిర్జాపల్లి స్కూల్లో తన సొంత డబ్బులతో గేటు పెట్టించి స్కూల్లో పేపర్లో ఒక ఆర్టికల్ చదివినాం. చాలా అభినందించాల్సిన విషయం. ఈ వేదిక పక్షాన వాళ్ళు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా మహేందర్ సార్, చంద్రశేఖర్ సార్ పక్కనే బాయపల్లి స్కూల్ ఉంటుంది, వాళ్ళు కూడా సొంత డబ్బులు వేసి పిల్లల ఫొటోస్ పెట్టి క్యాలెండర్ వేసిన విషయాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఇక్కడ శివకుమార్ సార్ ఇనిషియేట్ తీసుకొని నాన్ లోకల్ వచ్చిపోయే వాళ్ళు కొంత అది ఉంది అనే దాని నుంచి అపోహ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వ పాఠశాలలో టైం కేటాయిస్తే క్వాలిఫైడ్గా విద్యార్థులు స్కూళ్ళు ఉంటాయని నిరూపించినందుకు ఈ టీం అందరినీ నేను వ్యక్తిగతంగా ఈ స్థానికుడిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం వల్ల తల్లిదండ్రుల్లో మన పాఠశాలల పట్ల నమ్మకం కలుగుతుంది. నమ్మకం కలిగినాడ స్ట్రెంగ్త్ ఆటోమేటిక్గా వస్తుంది, ప్రభుత్వ పాఠశాలలు బాగుపడతాయి అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you, thank you very much.
Thank you sir. ఒకసారి స్వప్న అవి అవి తీసుకురామ్మా, షీల్డ్ తీసుకురా, రెండు షీల్డ్ సార్ వెళ్తారు. సార్ ఒక షీల్డ్ తీసుకోండి, మెమెంటో తీసుకోండి, మీరు మెమెంటో తీసుకోండి.
ఏమనుకోవద్దు, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ డ్యూటీ ఉంది మా అందరికీ. ఒక రెండు గంటలకి ఇప్పుడు మీటింగ్ ఉంది వల్ల వెళ్తున్నాం, ఏమనుకోవద్దు, ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది.
గురు గురుశ్లోకం.
గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ప్రభాత శ్లోకం from Lohitha.
My name is Lohita. I am studying fourth class. రోజు ఉదయాన్నే నిద్రలేస్తూ మన రెండు అరచేతులు చూస్తూ చెప్పాల్సిన శ్లోకం ఇది. కరగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరములేతు గోవిందః ప్రభతే కరదర్శనం. వివరణ: అరచేతి చివరిలో లక్ష్మీదేవి ఉంటుంది, అరచేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటుంది, అరచేతి మొద మొదట్లో విష్ణుదేవుడు ఉంటారు. అందుకే మనం అరచేతులు చూసి నమస్కరించాలి. Thank you.
My name is Varun. I am studying fourth class. భూమాత ప్రార్థన శ్లోకం. సముద్ర వసనే దేవి పార్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. Thank you.
My name is Sanvika. I'm, I'm studying fourth class. Bhagavad Gita ప్రార్థన. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. వివరణ: ధర్మం నశించి అధర్మం పెచ్చి మారినప్పుడల్లా నన్ను నేనే సృష్టించుకుంటాను అని పరమాత్ముడు అన్నాడు. Thank you.
Dance performance from first and second class students. దేశం మనదే.